జై శ్రీ సద్గురునాథ నమో నమః. ఏమయ్యా గురుస్వామి వేడుకొండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదములు తెలుపుము. ఏమయ్యా గురుస్వామి వేడుకొండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదములు తెలుపుము. తెలిపించు మాతోటి మలపించు హముతోటి, తెలిపించు మాతోటి మలపించి హముతోటి, పిలపించు తీవ్రము భక్త వచలమూర్తి, పిలపించు తీవ్రము భక్త వచలమూర్తి. ఏమయ్యా గురుస్వామి వేడుకొండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదములు తెలుపుము. నాలుగోది దినమందు నిజమైన బిడ్డునే, నాలుగోది దినమందు నిజమైన బిడ్డునే, వెలుగులో వెల్లించి హెచ్చరించిన మూర్తి, వెలుగులో వెల్లించి హెచ్చరించిన మూర్తి. ఏమయ్యా గురుస్వామి వేడుకొండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదములు తెలుపుము. తల్లి లేని పిల్ల తల్లటమే పగులెల్లా, తల్లి లేని పిల్ల తల్లటమే పగులెల్లా, తల్లాటించదమయ్యా దయ చూడు గురుమూర్తి, తల్లాటించదమయ్యా దయ చూడు గురుమూర్తి. ఏమయ్యా గురుస్వామి వేడుకొండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదములు తెలుపుము. పిలుపు చేయక మీరు కలలో చెప్పినారు, పిలుపు చేయక మీరు కలలో చెప్పినారు, ఇలలో మీ శిశువుతో సెలవు ఇచ్చిన తండ్రి, ఇలలో మీ శిశువుతో సెలవు ఇచ్చిన తండ్రి. ఏమయ్యా గురుస్వామి వేడుకొండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదములు తెలుపుము.
వారు వీరనాకానే దారి చూపితిరయ్యా, వారు వీరనాకానే దారి చూపితిరయ్యా. దారికి భ్రాంతిగా దాసులయ్యున్నారు, దారికి భ్రాంతిగా దాసులయ్యున్నారు. ఏమయ్యా గురుస్వామి వేడుకుండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదమూలు తెలుపుము. అంగ పోషకు మీరు ముంగటిచ్చినారు, అంగ పోషకు మీరు ముంగటిచ్చినారు. సాంగత్యం తెలుపుము తేట బాట మాకు, సాంగత్యం తెలుపుము తేట బాట మాకు. ఏమయ్యా గురుస్వామి వేడుకుండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదమూలు తెలుపుము. ఉద్ధారించను గాదా సిద్ధముగా మీ బోధ, ఉద్ధరించను గాదా సిద్ధముగా మీ బోధ. పద్దుగా ముందు నడిచే పూర్ణ దయ ఉంచు, పద్దుగా ముందు నడిచే పూర్ణ దయ ఉంచు. ఏమయ్యా గురుస్వామి వేడుకుండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదమూలు తెలుపుము. సిద్ధి బొందని ఏరు బుద్ధి లేని వారు, సిద్ధి బొందని ఏరు బుద్ధి లేని వారు. సిద్ధాసానుండ వైశిరముండే గురుమూర్తి, సిద్ధాసానుండ వైశిరముండే గురుమూర్తి. ఏమయ్యా గురుస్వామి వేడుకుండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదమూలు తెలుపుము. గణము శిశువులతోటి దినము కనుబడు సూటి, గణము శిశువులతోటి దినము కనుబడు సూటి. ధనము దైవము మాకు దయచేయు దయామూర్తి, ధనము దైవము మాకు దయచేయు దయామూర్తి. ఏమయ్యా గురుస్వామి వేడుకుండదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదమూలు తెలుపుము.
ఎక్కడ శిశువున్నా అక్కడే తకుచున్నా, ఎక్కడ శిశువున్నా అక్కడే తకుచున్నా, చక్కాని గురుమూర్తి లేక మరువకు తండ్రి, చక్కాని గురుమూర్తి లేక మరువకు తండ్రి. ఏమయ్యా గురుస్వామి వేడుకుండెదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదమూలు తెలుపుము. పదునాలుగు నూర్లలో పదవి చెందితివయ్యా, పదునాలుగు నూర్లలో పదవి చెందితివయ్యా, సదయా గుడి కంటల్లి సాహెబు గురుమూర్తి, సదయా గుడి కంటల్లి సాహెబు గురుమూర్తి. ఏమయ్యా గురుస్వామి వేడుకుండెదా మిమ్ము, ప్రేమతో పరమ సంపదమూలు తెలుపుము. జై శ్రీ సద్గురునాథ నమో నమః.